Breaking news చూస్తున్నాం. రైతు రుణమాఫీలపై నిరసనలకు పిలుపునిచ్చింది బీఆర్ఎస్. రైతులందరికీ రుణమాఫీలు కాలేదంటూ విమర్శిస్తున్న ktr రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలంటూ ఈ నెల ఇరవై రెండున రాష్ట్ర వ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోలో నలభై వేల కోట్ల రుణమాఫీలని ఇప్పుడు కేవలం పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే రుణమాఫీలు చేశారంటూ విమర్శించారు. నలభై శాతం మంది రైతులకు కూడా రుణమాఫీలు చేయకముందే రుణమాఫీ సక్సెస్ అని గొప్పలు చెప్పుకుంటున్నారని మండిపడ్డారు. ఎలాంటి ఆంక్షలు పెట్టకుండా తక్షణమే రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రైతు రుణమాఫీపై ఈ నెల ఇరవై రెండు నుంచి నిరసనలు తెలుపుతుంది బీఆర్ఎస్ పార్టీ. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ ఫోన్ అందిస్తారు. Saveen.
ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేశామని చెప్తోంది. దీనిపై ఈ నెల ఇరవై రెండవ తేదీన అన్ని మండల కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టాలంటూ B R S party working president K T R రైతులకు, బీఆర్ఎస్ పార్టీ నేతలకు పిలుపునిచ్చారు. ప్రధానంగా కేవలం అరవై శాతం మంది మంది రైతులకు మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసింది. ముఖ్యంగా ఇంకా పదిహేడు లక్షల మందికి రుణమాఫీ కావాల్సి ఉందంటూ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టమైన ప్రకటన చేశారు. మరోవైపు ముఖ్యమంత్రి మాత్రం పూర్తి స్థాయిలో రుణమాఫీ జరిగిందంటూ అబద్ధాలు చెప్తున్నారంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. ముఖ్యంగా రైతు రుణమాఫీ ఆ పారదర్శకాల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక ఆంక్షలు విధించింది. ముఖ్యంగా రేషన్ కార్డు విషయంలో కావచ్చు, ఇతరత్ర విషయాల్లో ఆంక్షలు విధించింది. రెండు లక్షల రుణమాఫీ దాటిన వారికి, రెండు లక్షల రుణం దాటిన వారికి ఆ డబ్బులు కడితేనే రుణమాఫీ వర్తిస్తుందంటూ ప్రభుత్వం కొర్రీలు పెట్టింది. దీంతో పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయలేదు కాబట్టి ఈ నెల ఇరవై రెండవ తేదీన అన్ని మండల కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతులు నిరసన ప్రదర్శన చేయాలి, ధర్నాలు చేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది. ప్రధానంగా రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ లో ముప్పై ఆరు వేలకు ముప్పై ఒక్క వేల కోట్లు పెట్టింది. కానీ రుణమాఫీ మాత్రం కేవలం అరవై శాతం మందికి మాత్రమే చేసిందంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. అందులో భాగంగానే ఈ నెల ఇరవై రెండవ తేదీన ప్రభుత్వ తీరుకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేయాలంటూ పిలుపునిచ్చింది. మరోవైపు రైతులు ఎక్కడికక్కడ మండల కేంద్రాల్లో నిరసనలు చేస్తుంటే ఆ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులపై కేసులు పెట్టి జైళ్ళల్లో పెడుతున్నారు, ఇబ్బందులు పెడుతున్నారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది. వీటన్నిటికీ వ్యతిరేకంగానే ఈ రైతు నిరసన కార్యక్రమాలను చేపడుతున్నట్లు బీఆర్ఎస్ పార్టీ తెలిపింది.
Right Saveen, thank you for updates.